కమిషనర్ శివాజీ గారికి.
ఆవాహిత దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
Sir, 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 sir.
ఈరోజు ఇది కాకుండా, ఇదంటే లాస్ట్ 4-5 మంత్స్ నడుస్తున్న వర్క్. టూ టౌన్లో టీఎఫ్ఐడిసి కింద కానివ్వండి, మిగతా డిఎంఎఫ్టీ కానీ, సిక్స్ లైన్ కూడా పని స్టార్ట్ చేసిన మేము. అన్నీ కలిపితే ఇలా దాదాపు ఒక 40-45 కోట్ల వర్కులు, అన్ని వర్క్ స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ దాదాపు అంటే 2-3 నెలల లోపలనే కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తాం. ఆ సిక్స్ లైన్ అయితే మాత్రం డిసెంబర్ 31 లోపల కంప్లీట్ చేస్తాం. నేను చెప్పిన ఎన్నికల కన్నా చెప్పిన అయిపోయినాయి, నేను చెప్పిన అయిపోయినాయి. ఇంకా పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మిగతా స్కీములు కూడా అయిపోయినాయి. మేము చెప్పిన స్కీమ్ ఒక ఇల్లు అదొకటి నడుస్తుంది, పెన్షన్ అదొకటి నడుస్తుంది.
ఈరోజు డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఇనాగ్రేషన్.
నేను అదే చెప్తాను, టీఎఫ్ఐడిసి కింద తీసుకున్న వర్క్లు దాదాపు 15 వర్క్లు అనుకుంటా మొత్తం. టూ టౌన్లో ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏ వాడలు అయితే నెగ్లెక్ట్ అయినా ఆడనే పెట్టిన డబ్బులు. మేము అంటే వాళ్ళ లెక్క కౌన్సిలర్ ఉన్నాడని లేడని అట్లా కాకుండా ఏ వార్డుకు అవసరం ఉంది డబ్బులు దాన్ని బట్టి పెట్టినాం. ఫోర్త్ వార్డు బారా అవన్నీ మొత్తం ఆడ ఏం లేదు, ఆడ పెట్టినాం ఎక్కువ. ఈ 17th ward కొన్ని ఆ డ్రైన్ అవన్నీ, ఆ బ్రిడ్జ్ ఒకటి ఇబ్బంది ఉంది, అది ఒకటి పెట్టినాం. అదేవిధంగా సూర్యనగర్ థర్డ్ వార్డు అవి కూడా పెట్టినాం. అట్లా సెకండ్ వార్డు, రాజీవ్ నగర్, ఇవన్నీ నెగ్లెక్టెడ్ వరకు. అయితే దొరగారిపల్లి రోడ్డు అయిపోయింది చూసింది, ఆడదాకా అయింది. మిగతా రోడ్డు ఊళ్ళో మొత్తం అయిపోద్ది ఇప్పుడు. సో టూ టౌన్ మొత్తం అన్ని రకాలు అంటే ఎక్కడెక్కడైతే వార్డు ఇదివరకు నెగ్లెక్ట్ అయినా అది చేస్తున్నాం. అదే వన్ టౌన్లో కూడా ఇప్పుడు ఆ పాత మంచిర్యాల ఆండాలమ్మ కాలనీ, రంగపేట అవన్నీ ఇబ్బంది అవి కూడా చేసి అవి కూడా ఇచ్చేసినాం. నాకు లీడర్లు ఉన్నారా లేరా, మా వాళ్ళు కౌన్సిలర్ ఉన్నారా లేరా కాదు, ఆ ప్రాంతంలో సమస్యలను బట్టి ఎక్కువ తక్కువలో పెట్టడం జరుగుతుంది. అయిపోయింది ఆల్రెడీ, మహాప్రస్థానం అయిపోయింది, అంబేద్కర్ అయిపోయింది. ఇప్పుడు లక్ష్మీపేటలో హాస్పిటల్ను కాలేజ్ స్కూల్ అవి కూడా జూన్ 12 డేట్. ఆ తర్వాత మార్కెట్ కూడా శాంక్షన్ అయింది, ఆల్మోస్ట్ ఈ వారం అయిపోతుంది. మార్కెట్ 6 లేన్ రోడ్ దసరా లోపల ప్లాన్ చేస్తాం.
మంచిర్యాల నియోజకవర్గంలో పెద్దలు గౌరవ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సారావు గారు మరి గెలిచిన నాటి నుండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి పనులు, అసలు మంచిర్యాల ప్రజలు ఎన్నడూ చూడనిటువంటి అభివృద్ధిని కేవలం మరి ప్రేమ్సారావు గారు ఒక సంవత్సరంన్నర లోపలనే ఎన్నో కార్యక్రమాలను, ఎన్నో నిధులను ఈ మంచిర్యాల మరి నియోజకవర్గంలో తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా అభివృద్ధిలో ముఖ్యంగా అయితే మరి రోడ్లు అనుకోండి, ఇటు విద్యకు సంబంధించి అనుకోండి, ఇటు వైద్యానికి సంబంధించి అనుకోండి, నిరంతరం నా ప్రజలు ఇక్కడ నివసిస్తున్నటువంటి పేద ప్రజలు అందరికీ మా ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రభుత్వ సదుపాయాలు కావచ్చు అందుబాటులో ఉండాలని చెప్పేసి ప్రతి క్షణం వారు మరి మాతో చెప్పడం కావచ్చు, లేకపోతే మరి ఎక్కడ మాట్లాడినా కూడా కేవలం అభివృద్ధి మాట మాట్లాడడం మరి చాలా గొప్ప విషయం. మరి దాంట్లో భాగంగా ఈరోజు మరి 13 కోట్ల 50 లక్షలతోని TU IFDC నిధులతోని మరి పెద్ద ఎత్తున అయితే మా డ్రైనేజీలు కావచ్చు, ఎక్కడెక్కడ పేదవాడలు అంటే ఎన్టీఆర్ నగర్ కావచ్చు, రాజీవ్ నగర్ కావచ్చు, దురారపల్లి కావచ్చు, ఇటు రంగపేట కావచ్చు, ఇట్లా ఏదైతే పేద ప్రజలు నివసించే కాలనీలలో ముఖ్యంగా వారందరి విజ్ఞప్తి మేరకు కావచ్చు, ఎన్నికల ముందు ప్రతి వాడలు తిరుగుతూ ఎక్కడైతే మరి అవసరం ఉందో అక్కడ మరి వాళ్ళకు మాట ఇచ్చి ఆ మాట ప్రకారం మరి ప్రతి ఒక్కటి చేసుకుంటుంటే మరి వారి గొప్పతనం ఏందని చేసి మనం మరి మా గొప్పతనాన్ని అభివర్ణించలేము. అదేవిధంగా ఇక్కడ మరి మంచిర్యాలలో ఈరోజు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇక్కడికి ఏదైతే ఇది మరి స్టేడియం, గత పాలకులు ఏ రోజు కూడా మరి యువకులు ఇక్కడ ఏం చేస్తున్నారు, మరి యువకులందరూ కూడా మరి పెడదోవ పడుతున్నారు. మరి వారికి ఒక క్రీడా ప్రాంగణం ఆలోచించి ఒక క్రీడా ప్రాంగణం నిర్మించాలన్న ఆలోచన కనీసం ఆలోచన లేదు. కానీ ప్రేమ్సారావు గారు ఆ ఆలోచన మరి రాగానే వారికి ఎక్కడైతే మరి ఇక్కడ సాయికుంటలో ఒక 13 ఎకరాల స్థలం ఉన్నది, ఆ స్థలం అయితే బాగుంటుందని చెప్పేసి దాన్ని చూపెట్టడం, హుటాహుటిన పనులు చేపట్టడం, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అదే కాకుండా ఇటు నర్సింగ్ కళాశాల, విద్యార్థులు దూరంగా వెళ్ళడం, లేకుంటే ప్రైవేట్ కళాశాల చదవద్దు, గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ సదుపాయాలు కల్పించేది అని చెప్పే ఉద్దేశంతో నర్సింగ్ కళాశాల కావచ్చు, లేకుంటే ఇక్కడ దండపల్లిలో మరి విద్యార్థులకు మరి నర్సరీ నుండి అయితే ఇంటర్మీడియట్ వరకు మరి రెసిడెన్షియల్ స్కూల్ని కూడా మరి పెద్ద ఎత్తున 220 కోట్లతో నిర్మించే కార్యక్రమం కావచ్చు. అంటే వారికి విద్య మీద, వైద్యం మీద ఉన్నటువంటి మరి శ్రద్ధ ఇంతకుముందు ఈ పాలనకు ఎందుకు లేని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మా మంచిర్యాలతో పాటు ప్రజలను, ఇక్కడ ఉన్నటువంటి వనరులను కూడా మరి బయట పక్క వాళ్ళు దోచుకుంటుంటే చూసుకుంటూ ఉన్నటువంటి ఈ నాయకులకు మరి ఇప్పుడు వాళ్ళ నోట్లోంచి మాటలు రాక మరి నోరు ఎలబెల్లి చూస్తున్నారు ఈ అభివృద్ధి చూస్తూ ఉంటే. అంతేకాకుండా ఐబీలో అయితే పెద్ద ఎత్తున దాదాపుగా మరి 350 కోట్లతోని 650 పడకల మరి super speciality hospital with Mata Shishu hospital. అంటే ఎన్నికల ముందు మరి వారు ఏదైతే బాధపడడం, ఏదైతే ఇటు గోదావరి ఉప్పొంగినప్పుడల్లా, ఇటు రాళ్ళవాగు ఉప్పొంగినప్పుడల్లా మరి మాతా శిశు హాస్పిటల్ మునిగిపోవడం, ఆ మునిగిపోవడమే కాకుండా అక్కడ గర్భిణీలు స్త్రీలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళందరూ కూడా బాధపడడం, అవన్నీ చూడలేక చెలించి ఆ రోజు మాట ఇచ్చారు. ఇక్కడ ఐబీలో ఇంత మంచి మరి ఇంత మంచి స్థలంలో మరొక అవసరం లేనటువంటి ఒక సమీకృత భవనం అని చెప్పేసి దాని పేరు మీద పైసలు దండుకొని కమిషన్ తీసుకునే ఒక మరొక దాన్ని తీసుకొని కట్టడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా నేలమట్టం చేసి ఇక్కడ అక్కడ మాతా శిశువు కడతా అని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చారు. మాతా శిశు కాకుండా ఈరోజు గెలిచిన తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే ఇటు కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, హైదరాబాద్లో లేనట్టు సదుపాయాలు కల్పించి మరి ఇక్కడ ప్రజలను ఆదుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అంటే వారి గొప్ప ఆలోచనలు మరి ఇలాంటి మరి మునుపు ఎన్నడి రాను, మరి ముందు కూడా రావని చెప్పేసి, ముందు తరాలు కూడా రావని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అదేవిధంగా మరి తర్వాత వచ్చే వాళ్ళు కూడా మరి అన్ని పనులు చేస్తారో చేయరు అని చెప్పేసి హుటాహుటిన ఇటు ప్రభుత్వ పెద్దలతో మాట్లాడడం కావచ్చు, అధికారులను మరి పరుగులు పెట్టించడం కావచ్చు, అధికారులను ఒప్పించడం కావచ్చు, ఇటు మా సీఎం గారితో కావచ్చు, డిప్యూటీ సీఎం గారితో సంబంధిత మంత్రులతోని ఎప్పటికప్పుడు వారు వాకప్ చేస్తూ ఏ పని ఎక్కడి దాకా వచ్చింది, ఎంతవరకు వచ్చింది, నాకు పేపర్లు కాదు ముఖ్యం, నాకు పనులు ముఖ్యం అని చెప్పేసి అనుక్షణం తిరుగుతూ మరి ఇక్కడ హైదరాబాద్లో ప్రతి ఆఫీస్ వెంబడి మరి కాలుకు బట్ట కట్టుకొని తిరుగుతున్నారంటే వారి దిశానిర్దేశం కావచ్చు, వారి ఆలోచన మరి ఎంత గొప్పదని చెప్పేసి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
ఈరోజు గాంధీనగర్ నుండి ఆర్సీనగర్ వరకు దాదాపు ఈరోజు వీడియో ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ ప్రేమ్ సాగర్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం.
వేల కోట్ల రూపాయల నిధులను తీసుకొచ్చి జిల్లాలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నటువంటి అభివృద్ధి ప్రదాత, అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి మంచిర్యాల ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం.
అడుగేసిండంట వేలాది గుండెల్లో. మంచిర్యాల గడప గడప మిక్సినోడురా.
ఓం.
ఓం భూమిర్భూమ్నాద్యోర్వతేనాంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవ్యదితేऽగ్నిమన్నాదమన్నాదో ఆవాహిత దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం యా జాతా ఓషధయో దేవేభ్యస్త్రీకం పురా అందాని బభ్రూణామహకం శతం సహస్ర ఉత వోరుహః యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. రాజ్యాధికార యోగ్యతా సిద్ధిరస్తు. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
అన్న జరు.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. భూమాతాకి. ఓం ధ్రువం హరిణీర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ శిఖయాద్రిదం సర్వం పాపం తీరాంజనం శ్రోత్రం చక్షుర్తేనా దేవి మకరసిజ ధియం తథా నాదయ హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజగామినీం తస్యాం హిరణ్యం.
అయ్యారు, అయ్యారు, అయ్యారు.
సార్, సార్, అయ్యారు కొంచెం వెనక జరగండి. అయ్యారు కొంచెం వెనక, అయ్యారు వెనక జరగండి. అయ్యారు కొంచెం వెనక జరగండి. తాత జరగండి, తాత, తాత కొంచెం జరగండి.
అటు సైడ్ పోండి సార్. ఫోన్ జరుగు.
కొంచెం జరగండి.
మంగట.
Sir, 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 sir.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు.
Sir, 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 sir. Sir, sir, MLA.
ఒక్క నిమిషం సార్.
సార్, సార్, ఒక్క నిమిషం. Sir, sir, MLA sir, MLA sir. Okay.
ఇంకా జరుపు, ఇంకా జరుపు, ఇంకా జరుపు.
ఏ బాబు, జరుపు.
పాదోస్య
అరే, సైడ్ ఉండవానే.
పరిదయः
కార్పొరేషన్ కమిషనర్ శివాజీ గారికి ధన్యవాదాలు.
మరి అంతే అడిగి విడిగి మరి అంత దూరం
అంతేనా?
ఆయన పోతే మొత్తం మంచిగా ప్లాంట్ అయిపోవచ్చు.